నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ లో ప్రస్తుతం ఎవ్వరూ ఇవ్వలేని ఆఫర్లు యూసఫ్ కార్గో వారు ఇస్తూ ఉన్నారు. నలభై కేజీలు ఇరవై దినార్లు, యాభై కేజీలు ఇరవై ఐదు దినార్లు, అరవై కేజీలు ముప్పై దినార్లు, వంద కేజీలు యాభై దినార్లు. అలాగే ఇన్సూరెన్స్ కానీ, పోర్టు ట్యాక్స్ కానీ, డాక్యుమెంటైజేషన్ కానీ, పికప్ ఛార్జీలు కానీ ఎటువంటి అదనపు ఛార్జీలు లేవు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. అలాగే కువైట్ లో ఉన్న భారతీయులు ఈ యొక్క ఆఫర్ను వినియోగించుకోవాలని కోరుకుంటూ ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ గృహ కార్మికుల వ్యవహారాల నిపుణుడు బస్సం ఆల్ షమ్మరీ గారు సంచలన వ్యాఖ్యలు చేశారు. కువైట్ నుంచి దాదాపు నెలలోపు లక్ష మంది గృహ కార్మికులు వెళ్లిపోనున్నారని చెప్పి, దీంతో రాబోయే రోజుల్లో రంజాన్ ఉంది, ఆ తర్వాత వేసవి సెలవులు ఉన్నాయి. అలాగే ముఖ్యంగా కువైట్ లో విద్యార్థులకు పరీక్షలు జరుగుతూ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో లక్ష మంది గృహ కార్మికులు కువైట్ నుంచి వెళ్లిపోవడానికి సిద్ధమవుతూ ఉన్నారు. వాళ్ళ యొక్క అగ్రిమెంట్ ఏదైతే ఉందో అగ్రిమెంట్ గడువు ముగియనుందని చెప్పేసి ఆయన హెచ్చరించారు. వివరాల్లోకి వెళితే కువైట్ గృహ కార్మికుల వ్యవహారాల నిపుణుడు బస్సం ఆల్ షమ్మరీ గారు మాట్లాడుతూ కువైట్ లో సంక్షోభం నెలలోపుల ప్రారంభమవుతూ ఉందని చెప్పి ఆయన అంచనా వేశారు. ముఖ్యంగా లక్ష మందికి పైగా గృహ కార్మికులు వారి రెండేళ్ల అగ్రిమెంటు ముగింపు దశకు చేరుకుంది. ఈ కార్మికులలో చాలా మంది తమ యొక్క ఒప్పందాలు రెన్యువల్ చేయడం లేదా వారి యొక్క ప్రస్తుత యజమానితో ఉపాధిని కొనసాగించడంలో పెద్దగా ఆసక్తి చూపడం లేదు. రెండు సంవత్సరాలు అగ్రిమెంట్ ముగిసిన తర్వాత కువైట్ లో ఉన్న లక్ష మంది గృహ కార్మికులు ఎవరైతే ఉన్నారో తాము పనిచేస్తూ ఉన్న యజమాని దగ్గర పని చేయడానికి ఆసక్తిగా లేరని చెప్పేసి, అలాగే వాళ్ళ యొక్క అగ్రిమెంట్ గడువును పొడిగించుకునే ఉద్దేశం కూడా వాళ్ళకు లేదని చెప్పేసి ఆయన వెల్లడించారు. అలాగే చాలా మంది విద్యార్థులు స్కూళ్లకు తిరిగి వచ్చినప్పుడు, రెండవ సెమిస్టర్ తిరిగి ప్రారంభమైనప్పుడు మరియు పవిత్ర రంజాన్ మాసం సమీపిస్తూ ఉన్నప్పుడు గృహ కార్మికుల సంక్షోభం తీవ్రతరమవుతూ ఉందని చెప్పేసి ఆల్ షమ్మరీ గారు తెలియజేశారు. ప్రస్తుతం గృహ కార్మికులకు గణనీయమైన డిమాండ్ పెరుగుతూ ఉందని చెప్పి, సరఫరా మాత్రం చాలా తక్కువగా ఉందని చెప్పి ఆయన వెల్లడించారు. ప్రస్తుతం కువైట్ దేశం మరికొన్ని దేశాలతో ఒప్పందం కుదుర్చుకోవాల్సి ఉంది. గృహ కార్మికులకు సంబంధించిన ఏవైతే చట్టాలు ఉన్నాయో ఆ యొక్క చట్టాలను సక్రమంగా అమలు చేయాలని చెప్పి ఆయన కోరుతూ ఉన్నారు. మరి కువైట్ ప్రభుత్వం ఎటువంటి నిర్ణయంతో ముందుకు వెళుతుందో వేచి చూడాల్సి ఉంది. మరి కువైట్ లో పనిచేస్తూ ఉన్న మన భారతీయులు వెళ్లితే తిరిగి వస్తారా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.